నా పేరు వంశీధర్ రెడ్డి నేను ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ని నిన్న జరిగిన ప్రెస్ మీట్లో సీతారాం రెడ్డి గారు మా ఏరియా మనిషే ఆయన ఇక్కడే ఉంటారు ఆయన అభివృద్ధి గురించి చెప్పాడు నేను ఇరవై ఎనిమిదో వార్డు ప్రతినిధిగా మా ఏరియాలో ఏం అభివృద్ధి చెందింది ఈ చుట్టుపక్కల ఏం అభివృద్ధి చెందింది చెప్పనీకి మీకు మీ సమక్షంలోకి వచ్చాను ఆయన అభివృద్ధి గురించి మాట్లాడుతా అంటే ఎట్లుందంటే అంత ఘోరంగా ఉంది ఇప్పుడు ఆయనది స్వగ్రామం మాలపాడు మాలపాడు అంటే ఎక్కడ మన పెన్నానది బ్రిడ్జి దాటిన తర్వాత మన పెన్నానది పైపక్కన ఆ పెన్నా నది మీద మనము నలభై ఐదు కోట్లతో బ్రిడ్జి ఎత్తనాం అది ఆయన కనపడడం లేదా వాళ్ళ ఊరోళ్ళను చిన్నపిల్లుని అడిగినా చెప్తారు ఆ బ్రిడ్జి పడుతుంది మాకు ఎంతో మేలు చేస్తున్నాడు పొద్దుటూరు ఎమ్మెల్యే మాకు ఆ బ్రిడ్జి వేసి మేము పది నిమిషాల్లో పొద్దుటూరులోకి చేరుతామని ఆనందంగా ఉన్నారు మాలపాడోళ్ళు ఈయనకు తెలియదా ఆ సొంత గ్రామంలో పుట్టిన ఈయనకు తెలియదా అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది ఇంకా మార్కెట్ గురించి మాట్లాడుతున్నాడు మార్కెట్ యాభై కోట్లతో ఫస్ట్ లెవెల్ ఫౌండేషన్ క్లియర్ అయింది ఒక మార్కెట్ ఓ పెద్ద కన్స్ట్రక్షన్ జరగాలంటే మనకు రెండు మూడేళ్ళు టైం పడుతుంది ఇప్పుడు అది స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అయింది కింది లెవెల్ ఫౌండేషన్ మొత్తం క్లియర్ అయింది ఇంకొక ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ కల్లా మొత్తం పై ఫౌండేషన్ కూడా క్లియర్ అవుతుంది ఇవన్నీ ఆయన చూడలేదా ఇవన్నీ వద్దు అంత దూరం వద్దు ఆ మార్కెట్ ఏదో రెండు కిలోమీటర్లు అవతలు ఉంది ఇది ఓ రెండు కిలోమీటర్ల అవతల ఉంది ఇంటి పక్కనే సీతారామరెడ్డి ఇంటి పక్కనే మున్సిపల్ పార్క్ ఉంది ఐదు కోట్లతో మున్సిపల్ పార్క్ కట్టాము ఆ డెవలప్మెంట్ రోజు ఆయన అనుకుంటాడు ఎవరు రా ఇట్లా తండోపతండాలుగా పోతున్నారని ఎక్కడికి కాదు అని ఆయన మన పార్కుకు ఇది తెలుసుకో చూసుకో నువ్వు బాక్సులు పెడదామన్నావు ఇంటింటికి ఆడబోయే వాడు వార్డుల్లో బాక్సులు పెడదామన్నావు ఈ చుట్టుపక్కల మాత్రం పెట్టాకు నువ్వు దయచేసి ఈ నాలుగైదు వార్డులలో పెట్టాకు బాక్సులు దూరం దూరం పెట్టుకో ఈ నాలుగైదు వార్డులలో పెట్టినామనుకో ముప్పై రెండులో కానీ ఇరవై ఆరులో కానీ ఇరవై ఏడులో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ పెట్టామనుకో పొరపాటున కంప్లైంట్లు ఎవరి మీద రావు డెవలప్మెంట్ మీద రావు నీ మీదనే వస్తాయి అన్నీ అన్నీ నువ్వు చేసిన అవతకతల గురించే దాంట్లో కంప్లైంట్లు వస్తాయి అవన్నీ మేము దానిని ఇప్పుడు తీర్చలేము ఇప్పుడు అంత టైం లేదు నీ మీద చేసేదంతా ఇవన్నీ చూసుకొని నువ్వు అవన్నీ చూసుకొని జాగ్రత్త